మనలో చాలామంది కొన్ని కొన్నిసార్లు తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్న విషయాలు జరగకపోతే, లేదా మనం అనుకున్న పని మనం అనుకున్నట్టుగానే జరగకపోయినా కూడా మనం ఇంకా ఆగిపోతాం, ఆ పనిని వదిలేస్తాం. నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాం. సో ఈ యొక్క చిన్న స్టోరీ అయితే చెప్తా. గౌతమ బుద్ధుడు తన శిష్యుడితో ఒక చిన్న విషయంలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గౌతమ బుద్ధుడు ఒకరోజు సరదాగా వాళ్ళు తన శిష్యుడితో ఒక చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు గౌతమ బుద్ధుడికి దాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ పరిస్థితిలో తన శిష్యుడికి చెప్తూ ఉంటాడు, నాకు త్వరగా నీళ్ళుని తీసుకోరా అని చెప్తాడు. నీళ్లు తీసుకొనిరా, నాకు దాహంగా ఉంది అని. తన శిష్యుడు అక్కడ ఒక చెంబో ఒక చిన్న బిందెనో కనిపిస్తే అది తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి ఒక 2-3 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్న చెరువులాగానే ఏదో కనిపిస్తూ ఉంటుంది, చిన్న కుంట టైప్ అట్లా. సో వెళ్ళి అక్కడ చూస్తూ ఉంటాడు. చూసిన తర్వాత అక్కడ అంతలోనే పిల్లలు కావచ్చు అందరూ దాంట్లో దూకడము, నీళ్ళంతా కొంచెం డిస్టర్బెన్స్గా అవుతాయి, అంటే మురికిలాగా అన్నట్టుగా అనిపిస్తాయి. సో అతను ఏం చేస్తాడంటే, అతను శిష్యుడు రిటర్న్ వచ్చేస్తాడు. వచ్చి గౌతమ బుద్ధుడికి అడుగుతాడు, ఇట్లా నీళ్ళు ఉన్నాయి కానీ అక్కడ అంత పిల్లలు కావచ్చు, ఆ కాలుష్యంగా అనిపిస్తుంది, మురికిగా అనిపిస్తుంది అని గౌతమ బుద్ధుడికి తన శిష్యుడు చెప్తూ ఉంటాడు. అలా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా కాస్త సమయం గడిచిపోయిన తర్వాత గౌతమ బుద్ధుడికి ఇంకా అవ్వట్లేదన్నమాట. చాలా చాలా దాహంగా అనిపిస్తుంది. కాస్త సమయం తర్వాత మళ్ళీ తన శిష్యుడికి చెప్తూ ఉంటాడు, నా వల్ల అవ్వట్లేదు, నాకు అర్జెంటుగా నీళ్ళు తీసుకొని దాహంగా ఉంది అని చెప్తే శిష్యుడు వెళ్తాడనమాట. కాసేపు సమయం తర్వాత వెళ్ళి చూసిన తర్వాత అదే ఏదో కుంట వాటర్ ఏదైతే ఉన్నాయో నీరు, వెళ్ళి చూస్తే అక్కడ పిల్లలు లేరు, ఎవరు లేరు, అదంతా అంటే చాలా పీస్ ఆఫ్ ఆ వాతావరణం అయితే ఉంది. ఆ నీళ్ళల్లో ఉన్న మట్టి మొత్తం కిందికి వెళ్ళిపోయింది, పైన చక్కటి నీళ్లు కనిపించాయి, అంత డస్ట్ అనేది అంతా కిందికి వెళ్ళిపోయింది అనమాట. ఇక వెంటనే ఏం చేస్తున్నాడు, ఆ బిందె తీసుకొని పైన నీళ్ళన్నీ తీసుకొని పోయి ఆ గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, నీళ్ళు ఇస్తాడనమాట. నీళ్ళు ఇచ్చిన తర్వాత అప్పుడు తన శిష్యుడితో ఈ మాట చెప్తూ ఉంటాడు, నువ్వు ముందు వెళ్ళినప్పుడు అక్కడ మురికిగా అనిపించినాయని నువ్వు చెప్పావు, ఎందుకంటే అక్కడ పిల్లలు కావచ్చు, ఆ జంతువులు కావచ్చు, రకరకాల what ever it is అలా ఉంది కాబట్టి నీకు మురికి అనిపించినాయి. అదే కాస్త సమయం నువ్వు వేచి చూసి ఆగిన తర్వాత నీకు కావాల్సింది దొరికిందా లేదా అంటాడు. ఇలానే మన జీవితంలో కూడా వెంటనే ఏది అయిపోదు, ఇక్కడ వెంటనే ఏది జరిగిపోదు. ఈరోజు మనకు ఆలోచన వస్తే రేపటి లోపల ఇవి ఎంత స్పీడ్ ఎక్కడ ఉండదు, దేనికైనా కొంచెం టైం పడుతుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మన పని మీద మనకి నమ్మకం ఉండాలి, అంతే కూడా మన పని అంటే చేసుకునేంత కాస్త సమయాన్ని కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే కొంతమందికి తొందరగా వాళ్ళు అనుకున్నది జరగచ్చు, ఇంకొంతమందికి కాస్త సమయం పట్టచ్చు, అంతే. సో మనం అనుకున్నది అవ్వడానికి కాస్త సమయం పట్టింది. సో మన జీవితంలో కూడా రెగ్యులర్గా మనం రోజువారీ మన దినచర్యలో జరిగే విషయాలు కూడా చెప్పినప్పుడే అన్ని పనులు అయిపోవాలంటాము, చదివినప్పుడే ఉద్యోగాలు రావాలంటాము, అమ్మాయిని లవ్ చేసినప్పుడే యాక్సెప్ట్ చేయాలంటాము. అంటే అన్నిటికీ కూడా క్విక్గా మనము రియాక్షన్ తీసుకునే మనము మన లైఫ్లో మన జీవితం కోసం, మన జీవిత ఆశయాల కోసం ఎందుకు కాస్త సమయం మనము వేచి చూడలేని పరిస్థితిలో మనం ఉన్నాం. సో నేనేమంటున్నా అంటే ప్రతి దానికి ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. నువ్వు వెతకడం మానేస్తే నీకెప్పటికీ దొరకదు. దారులు చాలా ఉన్నాయి మన జీవితంలో, ఖచ్చితంగా సమాధానం యొక్క దారులు చాలా ఉన్నాయి. మనం ఒకటి రెండు దారులు మూసుకుపోయిన సిచ్యువేషన్స్లో మనం ఆగిపోతున్నాం, ఇంకా మనతో కాదనుకుంటున్నాం. బట్ ఇంకా నువ్వు ప్రయత్నించగలిగితే నీకు కావాల్సింది చాలా దగ్గరలోనే ఉంటుంది, దగ్గరలోనే ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క గౌతమ బుద్ధుడు తన శిష్యుడితో చెప్పిన చిన్న విషయమే కావచ్చు, కానీ మనం అర్థం చేసుకుంటే చాలా పెద్ద ఆలోచన అది.
సో ఆ చిన్న విషయమే, నీళ్ళ కోసం వెళ్తే మురికిగా అనిపించిన కాస్త సమయం తర్వాత దాంట్లో ఉన్న మట్టి అంతా కిందికి వెళ్ళిపోవడం వల్ల నీకు కావాల్సిన వాటర్ దొరికినాయి. సో లైఫ్లో కూడా మనం ఏదో అనుకుంటూ ఉంటాం, మధ్యలో ఏదో జరిగిపోతుంటాయి. జరిగిపోతున్నాయి కదా అని మనం ఆగిపోతే అర్థం ఏముంటుంది? కాస్త సమయం వేచి చూస్తే జరగాల్సింది జరుగుతుంది, నీకు కావాల్సింది కూడా నీకు దొరికే మార్గం కూడా దొరుకుతుంది. సో అందుకే అంటారు కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం అనుకున్నది దొరికే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకే అంటుంటారు, కాలమే ప్రతి ఒక్క సిచ్యువేషన్స్కి సమాధానం చెప్తుంది అని. ఇంకొంతమంది ఏమంటారంటే, నేను ఇంకా నాతో అవుతలేదు, ఎందుకంటే నేను ఎంత ప్రయత్నించినా కానీ అవ్వట్లేదు అని ఆగిపోతారు. బట్ కాలమే అతనితో పాటు ఉన్న వ్యక్తిని అతను అనుకున్న విజయాన్ని సాధించినప్పుడు అప్పుడు అనిపిస్తుంది, కాస్త వేచి చూడాల్సింది కదా అని. ఎందుకంటే నువ్వు ఆగిపోయావు, నీతో పాటు నడిచే వ్యక్తి ఎక్కడా కూడా ఆగకుండా తన విజయం సాధించాలనే ఒక పట్టుదలతో ముందుకెళ్ళాడు. సో అతను వెయిట్ చేసిండు అతని యొక్క టైం కోసం. ప్రతి ఒక్కళ్ళకి కూడా సమయం వస్తుంది. కాలం ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్తుంది. సో ఓపికతో వెయిట్ చేయాలి, ఎదురు చూస్తే అన్నీ వస్తాయి. అలాగని బ్రేకప్ లేదంటే ఫ్రెండ్స్ మధ్య ఏదన్నా డిస్టర్బెన్స్ అవిట గురించి కాదు, పనికి మాలిన చెత్త గురించి నేను మాట్లాడట్లే. మన ప్యాషన్ గురించి నేను మాట్లాడుతున్నాను. మన ప్యాషన్ కోసం, మన కలల కోసం మనం ఎంత కష్టపడ్డా కాస్త సమయం కోసం వేచి చూడకపోతే, ఎదురు చూడకపోతే, నువ్వు ఎన్ని కలలు కన్నా కూడా నీ ప్రయత్నం అక్కడే ఆగిపోతే నువ్వు అనుకున్న కలలు ఎప్పుడు కూడా నెరవేర్చుకోలేవు అనే విషయాల గురించి మాత్రమే నేను చెప్తున్నా. ఓపికతో ఉంటే అన్నీ వస్తాయి. లేదు నా బ్రేకప్ అయింది, ఆ అమ్మాయి వస్తుంది, లేదంటే మా ఫ్రెండ్తో గొడవ అయింది మళ్ళీ నాతో మాట్లాడతాడా, ఈ టైప్ ఆఫ్ ఆ కన్వర్జేషన్స్ గురించి నేను డిస్కస్ చేయట్లేదు. అవన్నీ అన్ఈజీ డిస్కషన్స్, అంటే అన్ఈజీ అన్నమాట. అవన్నీ టైం వేస్ట్. సో నేనేమంటున్నానంటే ప్యాషన్ గురించి మాట్లాడుతున్నాను, నీ ఆలోచనలు, నీ కలల గురించి. అంటే మనం అవసరం లేని విషయాల కోసం ఓపికతో వేచి చూస్తాం, టైం కోసం ఎదురు చూస్తాం. బట్ మన కోసం, మన ఆలోచన కోసం, మనం ఎందుకు వెయిట్ చేయలేని స్థితిలో ఉన్నాం అనేది మనం ఆలోచించాలి. సో నేను అనేది అదే, నీకు కావాల్సింది, నువ్వు అనుకున్నది, నువ్వు కష్టపడుతుంది, నువ్వు ప్రయత్నిస్తుంది, ఖచ్చితంగా ముందే ఉంటుంది. కాకపోతే దారులు వేరుండొచ్చు, బట్ నీ గమ్యం యొక్క నీ డెస్టినీ, నువ్వు యొక్క ప్రయత్నం ఎప్పుడు కూడా ఆగకుండా ముందుకు వెళితే మాత్రం ఏదో ఒక దారి నుంచి నీ యొక్క విజయం వస్తుందని నువ్వు అర్థం చేసుకోవాలి. అంటే నీ నమ్మకం అలా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అనే ఒక థాట్ ప్రాసెస్ అన్నమాట. సో నీ యొక్క ప్రయత్నంలో నువ్వే ఆగిపోతే ఇంకెవరు నిన్ను సపోర్ట్ చేయడం, నిన్ను ఎవరు పుషప్ చేయడం, లేదా నిన్నెవరు ఎంకరేజ్ చేస్తారు? నీ మీద నీకు నమ్మకం ఉండాలి ఫస్ట్.